నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. స్థానిక రైతులతో కలిసి గోళ్ళగూడెం చెరువుని సందర్శించిన ఆదివాసీ నాయకులు తంబల్ల రవి. నిండుకుండలా చింతల చెరువు తెరుచుకొని లాకులు తూములు ముందు జాగ్రత్త లేని అధికారులు, పొంచి ఉన్న ప్రమాదం, భయపడుతున్న చెరువు కింద పంటలేసిన రైతులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పెద్ద గొల్లగూడెం గ్రామంలో ఉన్నటువంటి చింతల చెరువు పూర్తిగా నిండి నిండు కుండలా తలపిస్తూ ఉంది. ఎప్పుడు తెగుతుందా అని భయభ్రాంతులకు గురవుతున్న పంటలు వేసిన రైతులు, చేరు కిట్టకి ఉన్న తూములు పనిచేయకపోవడంతో అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ముందు జాగ్రత్త లేకపోవడం ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని, తక్షణమే పంట వేసిన రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదివాసీ నాయకులు తంబల్ల రవి డిమాండ్ చేశారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
ఎనప కొట్లో ఏ కొట్లైనా ఉంటాయి. ఒకటి కాదు ఒకటి లేదు చూసే మరి సాధించుకో. అది ఉంటే మన పని అవుద్ది.
అంటే వర్షంలో ఏమన్నా కట్ట ఒకటి తెగేలాగుంటే అక్కడ ఏ లేదు లేదు.
అవి అమ్మేదే ఎనప కొట్లో. సరే, భోజన సంగతి నేను చూస్తలే కానీ మీరు దవడ దవడ కాకపోతే రెంచైనా కొనుక్కొచ్చాడు సాధించుకురండి ఒకటి. అది అది కాకపోతే మోడల్ మీకు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర ఉంటాయి రెంచులు.
సరే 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 సరే.
ఒకటి పట్టండి అర్జెంట్గా. భోజన సంగతి నేను చూస్తాను.
ఆ గ్రామ ప్రజలు ఎట్లా పోవాలి? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పార్కిల్గండి పంచాయతీలో ఉన్నటువంటి ఈ రాజుపేట గ్రామం గత కొంతకాలం నుంచి నాలుగు చినుకులు పడ్డ ఈ చెరువు నిండటం, ఊరికి ప్రజలు వెళ్ళాలన్నా రావాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటున్నది. నిత్యావసర వస్తువులు కానీ వైద్య సదుపాయం కానీ ఎలాంటి అవసరానికి రావాలన్నా కూడా ఇదే దారి. అధికారులు స్పందించి ఈ దారిని కొంచెం క్లియర్ చేయగలరని కోరుతున్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పారికలగండి పంచాయతీలో ఉన్నటువంటి రాజుపేట గ్రామం, అక్కడ కొంతమంది నివసిస్తున్నారు. నాలుగు చినుకులు పడ్డా కూడా ఈ చెరువు నిండుతుంది. వాళ్ళు రాకపోకలకు నెల నెల పదిహేను రోజులు ఇబ్బంది పడుతున్నారు. ఓట్లు అయితే కావాలే కానీ ఈ ప్రజలు కూడా పట్టించుకునే అధికారులు లేరు. ఓట్లు వేయించుకుంటున్నారు, మర్చిపోతున్నారు. అలాగే ఈ గ్రామ ప్రజలు ఏదైనా విజ నిత్యావసర వస్తువులకు కానీ వైద్య సదుపాయానికి వెళ్ళాలన్నా దమ్మపేట కూతవేటు దూరంలో ఉన్నది. అయినా కూడా అధికారులు స్పందన లేదు.
మోకాళ్ళ లోతు పైన నీళ్ళే చేరున్నాయి. ఇప్పుడు ఏ అర్ధరాత్రి ఏమైనా విప విపత్తు కలిగినా కూడా స్పందించడానికి అవకాశం లేదు. కావున అధికారులు స్పందించి వెంటనే వాళ్ళకి రహదారుల ఇదే ఇబ్బంది కలుగుతున్నది. చెరువు నిండటం, చెరువు నిండి ఆ వాటర్ అన్నది రహదారి మీదకి చేరి నడుము లోతు పైనే ఉంటున్నాయి.
మూడు నె మూడు నెలలు నాలుగు నెలల వరకు
రెండు మూడు నెలలు వాళ్ళ నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలన్నా కూడా దమ్మపేట కూతవేటు దూరంలో ఉన్నది, రావాలన్నా కూడా అన్ని రకాలుగా ఇబ్బంది అవుతున్నది.
బాగా ఇబ్బంది అవుతుంది.
వాళ్ళకి ఈ రహదారి ప్రాబ్లం అన్నది పర్మనెంట్ సొల్యూషన్ చూపించగలరని అధికారులను వేడుకుంటున్నాం.
నెల రోజులైనా కిరాణా షాపుకి కానీ రావడానికి బండి మీద వస్తా బండి ఆగిపోయి యమ ఇబ్బందులు పడుతున్నారండి. ఏదో సౌకర్యం కల్పిస్తే బాగా బాగుంటుందండి.